నేటి మన అంశం ఏదైతే ఉందో బద్ర్ మరియు ఉహద్ సంగ్రామాలు. కనుక తొలుత బద్ర్ సంగ్రామం, సత్య సత్యానికి మధ్య జరిగిన భీకర పోరు గురించి ఇన్షాల్లా మనం తెలుసుకుందాం. అభిమాన మిత్రులారా, హిజ్రీ రెండవ సంవత్సరం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ముస్లింలకు మదీనాలో సురక్షితమైన ఇస్లామిక్ కేంద్రం అనేది సంప్రాప్తమైంది. వారు ఇప్పుడు ఒక సంఘటిత సమాజంగా రూపొందారని తెలుసుకున్న ఖురైష్ ప్రజలు తీవ్ర క్రోధావేశంతో చిందులేయసాగారు. ముహాజిర్లను రకరకాలుగా భయపెట్టనారంభించారు. ఈ కారణంగా అల్లాహ్ ముస్లింలకు యుద్ధానుమతి ఇచ్చాడు. సిరియా నుండి తిరుగు ప్రయాణమై మదీనా మీదుగా వెళుతున్న ఖురైష్ వర్తక బృందాన్ని అడ్డుకోవాలన్న ఉద్దేశంతో సమాయత్తమయ్యారు. కారణం, ఆ బృందానికి నాయకుడైన అబూ సుఫియాన్ ఈ వ్యాపార లాభాన్ని ముస్లింలను, ఇస్లామీ ఉద్యమాన్ని సర్వనాశనం చేయడానికి ప్రత్యేకించబోతున్నాడని ప్రకటించాడు. కనుక అటు ముష్టికులు ఒకేసారి ముస్లిములందరినీ అంతమొందించాలన్న సంకల్పంతో మక్కా నుండి బయలుదేరారన్న వార్త ముస్లింలకు చేరింది. ఈ కారణంగా కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మూడు వందల పదమూడు మంది ముస్లిం యోధులను వెంటబెట్టుకొని ముష్టికులతో తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధమయ్యారు. సైనికులందరికీ సైనికులందరినీ కలిపి రెండో మూడో గుర్రాలు, అలాగే డెబ్బై ఒంటెలు మాత్రమే ఉన్నాయి. సలహా సంప్రదింపుల తర్వాత మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బద్ర్ బావి దగ్గర గుడారాలు వేయమన్నారు. అటువైపు నుండి మక్కా ముష్కర మూక బయలుదేరింది. వారి సంఖ్య ఇంచుమించు పదమూడు వందలుగా ఉంటుంది. వారికి తోడుగా వంద గుర్రాలు, ఏడు వందకు పైగా ఒంటెలున్నాయి. వారందరికీ నాయకుడు అబూజహల్. వారందరి వారంతా మక్కా నుండి మదీనాకు బయలుదేరారు. ఇక అభిమాన మిత్రులారా, ముప్పు ముంచుకొస్తూ ఉంది అని గ్రహించిన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహచరులందరినీ సమావేశపరిచి సమాలోచన జరిపారు. దైవ ప్రసన్నత కోసం, ధర్మ రక్షణ కోసం ప్రాణాలైనా త్యజించి పోరాడుతామని ముహాజిర్లలోని ప్రతి వ్యక్తి తన అభిప్రాయాన్ని బాహటంగానే ప్రకటించాడు. ఆ తర్వాత అన్సార్ ప్రజలు ఇలా అన్నారు, అల్లాహ్ సాక్షిగా చెబుతున్నాం, ఓ దైవ ప్రవక్త యా రసూలుల్లాహ్, మీరు మమ్మల్ని తీసుకుని సముద్రంలో దూకిన మేమందుకు సిద్ధంగా ఉన్నాం. మాలోని ఏ ఒక్కడు వెనుకంజ వెయ్యనే వెయ్యడు. మీరు తలచిన వారితో యుద్ధం చేయండి, అన్నిటికీ మేము సిద్ధమే అని అన్సార్ ప్రజలు చెప్పారు.
ముస్లిములంతా అల్లాహ్ సమక్షంలో మోకరిల్లి సహాయం కోసం కడు దీనంగా మొరపెట్టుకోసాగారు. స్వయంగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సైతం దువా చేయడంలో ఎంతగా లీనమయ్యారంటే ఆయన భుజం మీద నుండి కండువా దుప్పటి జారిపడిపోయిన ధ్యాస కూడా ఆయనకు లేకుండా పోయింది. అభిమానమిత్రులారా, హిజ్రీ శకం శకం రెండవ సంవత్సరం రమజాను మాసం పదిహేడవ తేదీ ఉదయం వేళ రెండు సైన్యాలు ముఖాముఖి అయ్యాయి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆజ్ఞపై ముస్లిం యోధులు బారులు తీరి నిలబడ్డారు. ఒక్కో వ్యక్తితో సమరం మొదలైంది. అల్లాహ్ ముస్లింలకు ఆకాశం నుండి మద్దతు పంపాడు. ముస్లిం యోధుల పంక్తుల మధ్య దైవ దూతలు సంచరించసాగారు. అవిశ్వాసుల గుండెల్లో గుబులు పుట్టింది. వారు భయకంపితులయ్యారు. మెల్లమెల్లగా వారు యుద్ధ మైదానం నుండి జారుకోసాగారు. వారి పరాజయ సూచనలు ప్రస్ఫుటంగా కనిపించసాగాయి. మిగిలిన వారు ముస్లిం యోధుల ధాటికి నిలవలేక కాళ్లకి బుద్ధి చెప్పారు. విజయం ముస్లింలకు వరించింది, సత్యం గెలిచింది, నిజమైన నిజమనేది నెగ్గింది. అభిమానమిత్రులారా, ఈ యుద్ధంలో అనేక మంది ఖురైషులు మరణించారు. వారిలో అబూజహల్ ప్రముఖుడు. ఇతన్ని అన్సార్ తెగకి చెందిన ఇద్దరు కుర్రాళ్ళు హతమార్చడం జరిగింది. హతులైన ఖురైషీ ప్రజల యొక్క సంఖ్య డెబ్బైకి పైచిలికి. మరో డెబ్బై మంది ఖైదీలయ్యారు. ముస్లింలలో పద్నాలుగు మంది అమరగతులయ్యారు. యుద్ధ ఖైదీలను ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లం వారు మదీనాకు తీసుకెళ్లారు. సహచరులంతా వారి ఎడల సద్భావముతో మెలిగారు. తర్వాత వారిలోని చాలా మంది పరిహారం తీసుకొని వారిని వదిలేయడం అనేది జరిగింది. ఆ ఖైదీలలో ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లం వారి పెదనాన్న అబ్బాస్ మరియు ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లం వారి కుమార్తె జైనబ్ రజియల్లాహు అన్హా గారి భర్త అబుల్ ఆస్ కూడా ఉన్నారు. ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లం తన కూతుర్ని మదీనా పంపాలన్న షరతుపై అతన్ని విడుదల చేశారు. ఇంకా కొంతమంది పరిహారం చెల్లించలేని నిరుపేదలున్నారు. అలాంటి వారు బంధ విముక్తి కోసం ఒక్కొక్కరు పదేసి మంది మదీనా బాల బాలికలకు చదవడం వ్రాయడం నేర్పించాలని సూచించడం అనేది జరిగింది. యుద్ధం తర్వాత ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లం సమర సొత్తును అంటే మాలే గనీమత్ను యుద్ధ వీరుల మధ్య పంచిపెట్టారు. అల్లాహ్ నిర్ణయించిన ఐదవ భాగాన్ని అల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తీసుకున్నారు. ఇక అభిమాన మిత్రులారా, కొన్ని ముఖ్య సంఘటనలు మనం తెలుసుకున్నట్లయితే హిజ్రీ శకం రెండవ సంవత్సరంలో ముస్లింల ప్రార్థనా దిశ మస్జిదే అక్సా వైపు నుండి మస్జిదే హరాం వైపునకు మార్చబడింది. అదే సంవత్సరం ఉపవాసం, రోజా, జకాతుల్ ఫిత్ర్, ఫిత్రా యొక్క జకాతు, జకాతుల్ మాల్ అంటే సంపదకు సంబంధించిన జకాతు విధిగా వించబడ్డాయి. ఈ సంవత్సరంలోనే ముస్లింలు తొలిసారిగా ఈదుల్ ఫిత్ర్ పండుగ జరుపుకోవడం అనేది కూడా జరిగింది. ఇక హిజ్రీ శక శకం మూడవ సంవత్సరంలో హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు గారి వితంతు అయిన కుమార్తె హజరత్ హఫ్సా రదియల్లాహు అన్హా గారిని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వివాహమాడారు. ఇంతకు మునుపే హజరత్ ఆయిషా రదియల్లాహు అన్హా గారితో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వివాహం జరిగిందన్న విషయం మనందరికీ తెలిసింది. ఈ రెండు సంబంధాల వల్ల అబూబకర్ రదియల్లాహు అన్హు మరియు ఉమర్ రదియల్లాహు అన్హు గార్లతో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సంబంధం మరింత అనేది బలోపేతమైంది, మరింత దృఢతరమైంది, పటిష్టమైంది. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రియ పుత్రిక హజరత్ ఫాతిమా రదియల్లాహు అన్హా గారి వివాహం హజరత్ అలీ రదియల్లాహు అన్హు గారితో ఇదే సంవత్సరం అనేది జరిగింది. మరో కుమార్తె ఉమ్మె కుల్సూమ్ రదియల్లాహు గారి వివాహం హజరత్ ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రదియల్లాహు అన్హు గారితో ఆమె అక్కయ్య రుక్కయ్య గారి మరణానంతరం జరిగింది. హజరత్ రుక్కయ్య రదియల్లాహు అన్హా గారు కూడా ఉస్మాన్ రదియల్లాహు తన గారి సతీమణి. ఈ కారణంగానే ఆయన జున్నూరైన్ గా పిలవబడ్డారు. అభిమాన మిత్రులారా, ఇక ఈ బద్ర్ యుద్ధం తర్వాత యొక్క పరిణామాలు ఏవైతే ఉన్నాయి వాటి నుండి మనకు లభించే పాఠాల్ని ముక్తసరిగా మనం నెమరు వేసుకుంటూ ఇన్షాల్లా ఉహద్ సంగ్రామం వైపునకు మనం సాగిపోదాం. అభిమాన మిత్రులారా, బద్ర్ యుద్ధం నుండి మనకు లభించే తొలి పాఠం ఏంటంటే అల్లాహ్ పై భరోసా, తవక్కుల్. విజయం అనేది శత్రువుల సంఖ్య, ఆయుధాలు, బలం, బలగం మీద, మంది మార్బలం మీద ఆధారపడదు. నిజమైన విజయం కేవలం అల్లాహ్ దగ్గర నుంచి వస్తుంది అన్న యొక్క ఈ గొప్ప యొక్క పాఠం మనకు బద్ర్ సంగ్రామ సందర్భంగా లభిస్తుంది. దానికి గొప్ప ఉదాహరణ స్వయంగా బద్ర్ యుద్ధమే. రెండవది సలహా సంప్రదింపుల యొక్క ప్రాముఖ్యత. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అత్యంత ఈ కీలక దశలో తన సహచరులతో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సలహా సంప్రదింపులు జరిపారు. అలాగే సహాబా ఇచ్చిన సలహాను స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అమలు పరిచారు అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గమనించాలి. కనుక అభిమానం ద్వారా నాయకత్వం అనేది మనిషి జీవితంలో ఒకవేళ అతను నాయకుడు అవ్వాలి అంటే అతనిలో వినయంతో పాటు విజ్ఞానంతో పాటు తన సహచరులతో కలిసి నడిచే యొక్క స్వభావం, వారి సలహా సంప్రదింపులు తీసుకునే గుణం అనేది ఉండాలి అన్న విషయం అనేది మనం ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. అలాగే మూడో పాఠాన్ని తీసుకుంటే ఖైదీలతో islam ధర్మం ఎలా వ్యవహరిస్తుంది. కనుక యుద్ధం తర్వాత కూడా ఖైదీల ఎడల ముస్లిం ప్రజలు వీరు పోరాడరు కనుక కసితో కాకుండా కరుణతో, దయతో, న్యాయంతో వాళ్ళు వ్యవహరించడం జరిగింది. వారికి కావాల్సిన అవసరాన్ని వారు తీర్చారు, ఆహారాన్ని వారికి సమకూర్చి పెట్టారు. అలా అన్ని విధాల సౌకర్యాలు అనేవి వారి సేవలు నిజంగా ముస్లిం యొక్క ఆ ఆ సమాజం అనేది అనేది ఆ సందర్భంగా వారు శ్రమించారన్న విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా నాలుగో పాఠాన్ని తీసుకుంటే ఈమాన్ యొక్క బలం. అభి అభిమానం మిత్రులారా, నిజంగా గమనించాల్సిన విషయం అంటే మంది మార్బలం ఎంతమంది ఉన్నారనేది కాదు, ఎంత బలమైన విశ్వాసం వారిలో ఉంది. ఎందుకంటే విశ్వాసమే మనిషిలో ధైర్యాన్ని, నమ్మకాన్ని, నిలకడను, స్థిరత్వాన్ని అనేది పెంచి పోషించగలదు. కనుక గుప్పెడు జనం అనేది అంతమంది మీద, అంటే దాదాపు వారు నూట మూడు వందల వాళ్ళు ఉంటే, వెయ్యిని మూడు వందల వాళ్ళు ఉంటే మూడు వందల పదమూడు మంది మాత్రమే ఇక్కడ ముస్లింలు ఉండేవారు. అయినప్పటికీ ఈ చిన్నపాటి యొక్క ఈ గుప్పెడు జనం వారి మీద విజయం సాధించారు అంటే ఇక్కడ వారికి బలంగా నిలబడిన అంశం ఏమిటంటే వారిలోని దృఢమైన విశ్వాసమే. ఇంకా అభిమానం మిత్రులారా, బద్ర్ సంఘా సంగ్రామం మనకు నేర్పించే మరో పాఠం ఏంటంటే యుద్ధ ప్రణాళిక మరియు వ్యూహం. కనుక అభిమానం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అక్కడికి వెళ్ళిన తర్వాత యుద్ధ భూమిని ఆయన పరిశీలించారు, సరైన ప్రదేశాన్ని ఎంచుకో ఎంచుకో ఎంచుకున్నారు. అలాగే గెలుపు కోసం వ్యూహంగా ఆయన ఎంచుకున్నది అంటే నీటి వనరులను ఆయన నియంత్రించడం అనేది కూడా జరిగింది. కనుక ఇది యుద్ధ ప్రణాళిక మరియు వ్యూహానికి అనేది మనకు దారులు అనేది తెలుస్తుంది. అదేవిధంగా అభిమానం ద్వారా ఈ యొక్క యుద్ధం ద్వారా మనకు లభించే పాఠం సత్యం అసత్యం మధ్య తేడా. కనుక ఈ దినాన్ని యోముల్ ఫుర్ఖాన్ అని కూడా చెప్పడం జరిగింది. అంటే సత్య అసత్యాల మధ్య వ్యత్యాసం చూపే దినంగా దీన్ని పేర్కొనడం అనేది జరిగింది. కనుక ఇక్కడ సత్యానికి పై చెయ్యండి. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నాడు, బల్ నక్సిఫు బిల్ హక్కి అలల్ బాతిల్ ఫయద్మగుహు ఫఇదా హువ జాహిక్ వలకుముల్ వైలు మిమ్మా తసిఫూన్. అల్లాహ్ అంటున్నాడు, కానీ మేము ఇక్కడ సత్యం ద్వారా అసత్యంపై దెబ్బతీస్తున్నాం. ఇలా సత్యం అసత్య సత్యం అసత్యం తలను పగలగొడుతోంది, చూస్తుండగానే అసత్యం అనేది అంతిమ శ్వాస వీడుతుంది అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవీయడం జరిగింది. ఇక చివరి పాఠాన్ని మనం తీసుకున్నట్లయితే ముస్లిం సమాజం గౌరవం అనేది బద్ర్ యుద్ధానంతరం అనేది పెరిగింది. కనుక గమనించాల్సిన విషయం అంటే వీరు అణిగి వణిగి ఉంటారు, కేవలం వీరిలో కరుణ మాత్రమే ఉంటుంది, వీరు ఏం చేయలేరు అంటే ఎదుటి వ్యక్తి ఏం చేస్తారంటే మనిషి మాన ధన ప్రాణాల మీద అనేది దుస్సాహసం చేసే ప్రయత్నం చేస్తాడు. అయితే అదే వీరు ఎదురు తిరగగలడు, ఎదురు దెబ్బ కొట్టగలరు అనే విషయం కనుక వారికి అర్థమైనట్లయితే కాస్త వారు జాగ్రత్త పడతారు. కనుక బద్ర్ యుద్ధానంతరం అదే జరిగింది. కనుక ముస్లిం సమాజం ఒక శక్తివంతమైన సముదాయంగా అరబ్బుల మధ్య అనేది అది గొప్ప కీర్తిని అనేది గడించింది. కనుక అభిమాన మిత్రులారా, ఇప్పుడు మన రెండో